క్రియాయోగ ఒక భిన్నమైన ప్రత్యేకమైన పద్ధతి. ఎందుకంటే ఇది మిమ్మల్ని దేవుడి మీద దృష్టి పెట్టమని అడగదు. అన్నింటికన్నా ముందు దేన్ని నమ్మమని అడగదు. మిమ్మల్ని శుద్ధి చేసుకోమని అడగదు. ప్రేమగా ఉండమని అడగదు.
It is not asking you to be loving.
అది కష్టమైన పని తెలుసా? అది కేవలం ఒక నిర్దిష్ట సాధన పట్ల అంకితభావం అడుగుతుంది. మీరు దాన్ని చేస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి. అసలు మార్గమే లేదు, నిజంగా మార్గమే లేదు. ఒక గాడిద దీన్ని ప్రాక్టీస్ చేసినా అది తన్ను తాను పరివర్తన చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఈ పని మీ ప్రాథమిక శక్తుల మూలస్థాయిలో జరుగుతుంది. అవే మిమ్మల్ని ఇప్పుడు మీరున్నట్టు తయారు చేస్తున్నాయి. ఏదైతే మట్టిని శరీరంగా మార్చిందో ఆ శక్తిని మీరు మెరుగుపరుస్తున్నారు.
You're refining it.
ఆ మెరుగుదల జరిగితే ఎవరైనా సరే పరివర్తన చెందకుండా ఉండే ప్రసక్తే లేదు.